నమస్కారం అందరికీ, నేను Ravinayak Sairam home care service Hyderabad. మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయండి, దానికి మేము తప్పకుండా రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా సరే మీరు మా ఆఫీస్ నెంబర్కి కనుక కాల్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు కాల్ చేయండి. ఎందుకంటే చాలామంది కాల్ చేస్తుంటారు. ఒకవేళ కావాలా కొంతమంది ఏమో తొమ్మిది గంటల కంటే ముందన చేస్తారు, లేదు అంటే ఐదు గంటల తర్వాత అయినా చేస్తారు. అప్పుడు మా ఫోన్ ఖచ్చితంగా స్విచ్ ఆఫ్లోనే ఉంటుంది కాబట్టి మా ఆఫీస్ టైమింగ్స్కి కాల్ చేయండి. మా ఆఫీస్ టైమింగ్స్ వచ్చేసి ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకే ఉంటుంది కాబట్టి. ఇంకొకటి ఏంటంటే మా దగ్గర ఉన్న వర్క్ గురించి టోటల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మా దగ్గర ఉండే వర్క్ గురించి చెప్తాను ముందుగా. మీరు ఇంకొకటి ఏంటంటే ఈ వీడియో చూసే వాళ్ళు పూర్తిగా మీరు లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే వీడియో లాస్ట్ వరకు చూస్తేనే మా దగ్గర ఏమేమి వర్క్ ఉంటుంది ఏంటనేది మేము పూర్తిగా వివరంగా చెప్తాం. కాబట్టి మా దగ్గర ఆడవాళ్ళకైతే ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకోనికి, పెద్దవాళ్ళు ముసలి వాళ్ళకు సేవ చేయనికి వర్క్స్ అయితే ఉంటుంది. దీనితో పాటు మగవాళ్ళకు కూడా వర్క్స్ ఉంటాయి. మగవాళ్ళకు వచ్చేసి మేల్ పేషెంట్ కేర్ టేకర్స్ డ్యూటీలు ఉంటాయి. కొంతమంది బెడ్ రిడన్ ఉన్న పేషెంట్లను చూసుకోవాల్సి వస్తుంది, కొంతమందికి అయితే నడిచే వాళ్ళు పేషెంట్లు కూడా ఉంటారు. దీనితో పాటు ఆడవాళ్ళకైతే బేబీ కేర్ డ్యూటీకి వచ్చేసి ఏజ్ లిమిట్ అనేది ఉంటుందండి. బేబీ కేర్ డ్యూటీకి వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళనే తీసుకుంటారు. ఎందుకంటే చిన్నపిల్లల్ని ఆడిపియాలన్నా ఎత్తుకోవాలన్నా గబుక్కున పెద్దవాళ్ళు అయితే కింద కింద పడిపోతారనే ఉద్దేశం మీద చిన్న వాళ్ళనే తీసుకుంటారు కాబట్టి కొంచెం, ఎందుకంటే పిల్లల్ని ఆడిపియనికి ఉంటుంది. కొంతమంది పిల్లలకి ఏమన్నా చిన్న చిన్న వర్డ్స్ నేర్పియాలంతా ఆ విధంగా ఉంటుంది కాబట్టి ఎయిటీన్ టు థర్టీ బిలోనే తీసుకుంటారు. దానితో పాటు ఇంటి పనికి వంట పనికి అయితే మాత్రం ఇరవై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు వాళ్ళు ఎవరు వచ్చినా పర్వాలేదు. ఇంకొకటి దీనితో పాటు నెక్స్ట్ ఏంటంటే పేషెంట్ కేర్కి అయితే మాత్రం పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు వాళ్ళని తీసుకుంటాం. ఎవరైనా సరే మీరు ఇంట్రెస్ట్ ఉండి రావాలనుకుంటే మాత్రం వచ్చేటప్పుడు మాత్రం మీకు సంబంధించిన మూడు ఆధార్ కార్డు జిరాక్స్లు, మూడు ఫోటోలు, మీకు బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, మీ వస్తువులు మీరు ఖచ్చితంగా తీసుకొని రావాల్సి వస్తుంది. ఎందుకంటే చాలామంది వచ్చేటప్పుడు ఆధార్ కార్డు జిరాక్స్లు అవన్నీ మర్చిపోవడం జరుగుతుంది. మళ్ళీ ఇక్కడికి వచ్చాక మళ్ళీ రిటర్న్ పంపిస్తున్నాం కాబట్టి వచ్చేటప్పుడు మాత్రం ఖచ్చితంగా తీసుకొని రండి. ఇవన్నీ తీసుకొని వస్తే మాత్రం మీరు ఫస్ట్ మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేసిన తర్వాత మా స్టాఫ్ మీకు ఎప్పుడు రావాలి, ఎట్లా రావాలి, ఏంటనేది ఒకవేళ మీకు తెలియకుండా సరే తెలియజెప్పడం జరుగుతుంది. కాబట్టి మీకు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి ఫోన్ చేయండి. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి double nine four nine zero nine four six zero seven. ఒకవేళ నేను ఇప్పుడు చెప్పిన నెంబర్ కలవకుంటే మాత్రం ఇంకో నెంబర్కి కూడా ట్రై చేయండి. ఇంకో నెంబర్ వచ్చేసి double nine zero eight four five four six zero seven. ఈ రెండు నెంబర్లు కలవకుంటే పొద్దున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల దాకా ఖచ్చితంగా ఆన్లోనే ఉంటాయి. ఒకవేళ మీరు చేసినప్పుడు కనుక మా ఫోన్ కనుక బిజీ వచ్చినా ఒక పది పదిహేను నిమిషాల తర్వాత ఆగి మళ్ళీ ట్రై చేయండి.
ఇంకా మీరు చేసినప్పుడల్లా బిజీ వస్తుంటే మాత్రం డైరెక్ట్ మీరు వాట్సాప్కి వెళ్ళి మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు, మీ ఫోటో, మీ ఆధార్ కార్డ్, మీరు ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు అనేది మీరు క్లారిటీగా వాయిస్ రికార్డ్ వాట్సాప్కి పంపిస్తే దానికి మళ్ళీ మా స్టాఫ్ వాళ్ళు మీకు మళ్ళీ రిటర్న్ మళ్ళీ పంపించడం జరుగుతుంది.